సమమసి విష్ణవే త్వా.
ఒక 8 మంది 8 దిక్కులకి వెళ్ళాలి అని ఒక సంప్రదాయం. అబ్బాయికి పెళ్లి చేయాలి అని అంటే 8 దిక్కుల్లో సరైనటువంటి అమ్మాయి ఉందా లేదా అని వెతుక్కు రావడానికి పంపించాలి అని. నిజానికి ఎదురుగానే సీతమ్మ ఉన్నా సంప్రదాయకంగా ఆ పని చేస్తారు. కాశీయాత్ర చేసినట్లు అనమాట. మనకు కాశీయాత్ర కూడా చేస్తారు కదా. ఎట్లా అంటే కాశీకి వెళుతున్నాను అని అక్కడ ఒక పద్ధతిలో కాశీకి ఆయన వెళుతున్నట్లుగాను, బావమరిదో లేకపోతే మామగారో మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తామని చెప్పినట్లు, ఇదంతా కూడా ఎలాగైతే ఒక లాంఛనంగా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా ఒక లాంఛనం ఏమిటి అని అంటే 8 దిక్కులకి 8 మంది వైష్ణవులను పంపించడం. వాళ్ళు 8 దిక్కుల్లోనూ వెతుక్కొని వెతుక్కొని వచ్చి సీతమ్మ ఉన్నది అని చెప్తారన్నమాట. ఆ చెప్పేటువంటి దాన్ని వరణం అయిన తర్వాత ఆ ప్రవరలను చదివేటువంటి పద్ధతి ఉంటుంది. ఆ కార్యక్రమాలు ఇక్కడ వరణ పూర్తయిన తర్వాత, ఈ ఋత్విక్ వరణం అనేటువంటి జరిగిన తర్వాత ఆ ప్రవర పఠనాన్ని అర్చక స్వాములు మనకి వినిపిస్తారు. దాన్ని విన్న తర్వాత దానికి సంబంధించినటువంటి విశేషాలు మనం తెలుసుకుందాం. బ్రువతే
బ్రువతే అనంతవేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ పరబ్రహ్మ శర్మణో నప్త్రే అనంతవేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
వ్యూహనారాయణ శర్మణః పౌత్రాయ
వేదాధ్యాయనే ఆదినారాయణాయ
అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ విభవ వాసుదేవ శర్మణః పుత్రాయ
అనంతవేదాధ్యాయనే ఆదినారాయణాయ
అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ భద్రాచల శ్రీరామనారాయణ స్వామినే వరాయ చతుర్వేదాధ్యాయినీం
సౌభాగ్య విశ్వంభరే
నిరాకార సాకార చితితీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ విశ్వంభర శర్మణోన్నప్త్రే
చతుర్వేదాధ్యాయని
సౌభాగ్య విశ్వంభరీం
నిరాకార సాకార చతుర్వేశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
రత్నాకర శర్మణః పౌత్రీం
చతుర్వేదాధ్యాయిని
సౌభాగ్య విశ్వంభరీం సాకారచితీశ్వరత్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం క్షీరార్ణవ శర్మణః పుత్రీం
నిరాకార చతుర్వేదాధ్యాయిని
సౌభాగ్య విశ్వంభరీం
నిరాకార సాకార చతుర్వేశ్వరత్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
శ్రీ సీతామహాలక్ష్మీ నామ్నీం కన్యాం వృణీధ్వం
ఇమాం వృణీమహే.
అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. దాస్యామి
దాస్యామి.
సామ్రాజ్యమిత్యాశిషో వాచనం కుర్యాత్.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు. ఆయన వైకుంఠరాముడుగా ఇక్కడ వేంచేసి ఉన్నాడు. అటువంటి ఆ స్వామి యొక్క గోత్రం ఏమిటి అని అంటే ఆ గోత్రాన్ని పఠించారు. అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అంటూ ప్రారంభించారు. అనంత వేదాధ్యాయి స్వామి అంటే వేదములు అనంతములు, ఏవో నాలుగు వేదములు నాలుగు వేదములు అంటారు కదా అండి అని అంటే నాలుగు వేదములుగా విభజించక ముందు నుంచి ఉన్నటువంటి వేదములన్నీ కూడా తెలిసినటువంటి వాడు ఆయన కనుక ఆయనకు అనంత వేదాధ్యాయి అని పేరు. అలా అనంత వేదాధ్యాయి పరమాత్మ అచ్యుత పరబ్రహ్మ ఆయన.